హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇక ఈ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి రెడీ. ఈ ప్రజాపాలనలో అప్లై చేసిన వారికి లబ్ధిదారుల లిస్ట్ అయితే రెడీ చేస్తున్నారండి. నిజామాబాద్ జిల్లాలో ఇంతకుముందు BRS government డబుల్ bedroom flats కట్టేసి అలా వదిలేసిందండి. కాకపోతే లబ్ధిదారుల ఎంపికనైతే చేశారు, కాకపోతే డిస్ట్రిబ్యూషన్ అయితే చేయలేదు. కానీ అప్పటి జాబితాలో చాలామంది అనర్హులు ఉన్నారన్న విమర్శలు రావడంతో ఆ జాబితాను కొట్టివేసి రీసెంట్గా ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారిలో లబ్ధిదారుల జాబితానైతే రెడీ చేయమని చెప్పేసి అని అధికారులకు ఆదేశాలు వెళ్ళినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. ఈ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంటే నిజామాబాద్ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా రేపు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే పంపిణీ కార్యక్రమం జరుగుతుందంటండి. లబ్ధిదారుల లిస్టులు అయితే రెడీ చేస్తున్నారండి. ఎవరికి ఈ ఫ్లాట్స్ అనేది ఇవ్వాలి, ఎవరు అర్హులు, ప్రజాపాలనలో ఎంతమంది అప్లై చేసుకున్నారు, వీటికి సంబంధించిన వివరాలు అయితే సేకరించి ఇక ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే, వాళ్ళలో అర్హులకు మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవ్వడానికి లబ్ధిదారుల జాబితా అయితే రెడీ చేస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో నిజామాబాద్ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి ఎంపికైన వారందరికీ కూడా రేపు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే పంపిణీ కార్యక్రమం జరుగుతుందంటండి. సెలెక్ట్ అయిన వారందరికీ కూడా దాదాపుగా ఒక 2 రోజుల ముందే ఫోన్లు అయితే చేస్తారంట. ఇక అక్కడ పంపిణీ కార్యక్రమానికి రావడానికి పిలుపునైతే ఇస్తారంటండి. సో ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇస్తారంట. ఇది ఖరాఖండిగా అయితే చెప్తున్నారండి. ఇంతకుముందు ఎంతమంది నిజంగా అర్హులైన వారు అప్లై చేసుకున్నా అది వృధానేనండి. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికి ఖచ్చితంగా ఇల్లు అయితే ఇస్తారంట, అర్హులైతే కనుక. సో ఇదండి నిజామాబాద్ జిల్లా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అర్హులకు సంబంధించిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.